హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు కొత్త రకం బజ్జీతో మీ ముందుకు వచ్చేసాను. కొత్త రకం బజ్జీ అంటే గ్లాసులో గరం మసాలా బజ్జీ. ఫ్రిడ్జ్ తీసి చూడగానే స్పైసీగా బజ్జీ మిరపకాయలు అయితే కనపడ్డాయండి. వాటిని తీసి వేడి వేడిగా బజ్జీలు అయితే వేయాలని అనిపించింది. మరి నాలుగు అవ్వగానే మనం బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేడి వేడిగా బజ్జీ వేస్తుంటే అరోమా మనకైతే అప్పటికప్పుడే తినాలనిపిస్తుంది. వెంటనే బజ్జీలు కొనుక్కొని తినాలనిపిస్తుంది. పకోడీ స్మెల్, పునుగుల స్మెల్ అవి చూడగానే మనం టెంప్ట్ అయిపోతాం. వాటర్ ఫాల్స్ ఆగవు కదండి, నోటెమ్మట లాలాజలం ఆగదు, మరి తినాలని అనిపిస్తుంది. అప్పుడు మనం అక్కడ కంట్రోల్ చేసుకొని ఇంటికొచ్చి మనం హెల్తీగా బజ్జీలు ప్రిపేర్ చేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి బజ్జీలు రెడీ చేసుకుందామా? బజ్జీలు రెడీ చేసుకోవటానికి రెండు స్పూన్ల శనగపిండి, కొంచెం ఉప్పు, జీలకర్ర పొడి, వాము పొడి దంచుకొని కచ్చా పచ్చాగా ఒక ప్లేట్లో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మిర్చి బజ్జీ కడిగి శుభ్రంగా వాటిని చీల్చి వాటిలో మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని పెట్టుకోవాలి. వన్ బై వన్ ఇట్లా పెట్టుకొని అవన్నీ పక్కన పెట్టుకొని మనం ఫ్రీడమ్ ఆయిల్తో గ్లాస్లో గరం మసాలా బజ్జీ రెడీ చేసుకుందాం. మరి ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుందండి. మరి జారుడుగా మనమైతే శనగపిండిని ప్రిపేర్ చేసుకుందాం బజ్జీలు వేసుకోవటానికి. రెండు గ్లాసుల శనగపిండి, కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు జారుడుగా కలుపుకోవాలి. జారుడుగా కలుపుకుంటే మనకి బజ్జీ అనేది స్మూత్గా, సాఫ్ట్గా, ఇంకా స్పైసీగా వస్తుంది. కాబట్టి జారుడుగా కలుపుకుంటే బాగుంటుంది. బజ్జీకి ప్రిపేర్ చేసుకోవటానికి పిండి అయితే ఈ బ్యాటర్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. ఫ్రెషర్స్ కూడా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఇంకా బజ్జీలు వేయటం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కానీ, చిన్నపిల్లలైనా సరే చాలా ఈజీగా ఈ పద్ధతిలో వేసుకోవచ్చు. గ్లాసులో కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకొని ఆయిల్లో వన్ బై వన్ మనం గ్లాసులో వన్ బై వన్ వేసుకుంటే మనకి ఎంతో హెల్తీగా, ఎంతో టేస్టీగా మనకి గ్లాసులో గరం మసాలా బజ్జీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చేతులకి అంటకుండా చాలా ఈజీగా పర్ఫెక్ట్ షేప్తో స్ట్రీట్ స్టైలు బజ్జీ అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ బై వన్ వేసుకొని చిన్నగా ఐదు నిమిషాలు బాగా సిమ్లో మనం ఉంచినట్లయితే మనకి గోల్డెన్ కలర్ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చిందాక సిమ్లో ఉంచాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కానీ మనం పిల్లలు చేసేటప్పుడు మనం దగ్గరుండి సలహా చెప్తే వాళ్ళైతే అలానే ప్రిపేర్ చేస్తారు. మనం ఎప్పుడన్నా చేయమన్నా కానీ వాళ్ళు చేసి మనకి రెడీగా ఉంచుతారు. మరి ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చింది కదా, మనకి హాట్ హాట్గా వేడి వేడిగా మనకి గ్లాసులో గరం మసాలా బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, చూశారు కదా, ఆ కలర్ స్ట్రక్చర్ షేపు ఎంత బాగా వచ్చిందో. మరి గ్లాసులో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి వేడివేడిగా బజ్జీలు రెడీ అయిపోయాయి. మరి తింటమే ఆలస్యం. మరి తినే ముందు ఆగండి ఆగండి, చిన్న ప్రాసెస్ ఉంది. మరి స్ట్రీట్ స్టైల్లో అని చెప్పాం కాబట్టి మరి ఉల్లిపాయలు కొత్తిమీర చిన్నగా సన్నగా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న బజ్జీని మధ్యలో చాకుతో కట్ చేసుకొని దాన్ని ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకొని దాన్ని కూర్చుకోవాలి. కూర్చుకొని అందరూ ఒక దగ్గర కూర్చొని టీవీ చూస్తూ సీరియల్స్, వార్తలు, ఎవరికి ఇష్టం వచ్చిన ప్రోగ్రాం వాళ్ళు పెట్టుకొని తింటంటే ఉంటుంది. టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మరి కూర్చుకున్న దాని మీద అలా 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 నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బబ్బా, ఇంతకంటే స్వర్గం ఏమన్నా ఉంటుందా చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆంధ్రులకి బజ్జీలు అంటే చాలా చాలా ఇష్టం. బజ్జీలు తినని వాళ్ళంటే ఉండరు. మరి వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోకుండా చేయండి అండి ప్లీజ్. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయటం వల్ల, మీరు లైక్ ఇవ్వటం వల్ల చాలా సపోర్ట్గా ఉంటుంది. కొన్ని మంచి రెసిపీస్ చేసి మీ ముందుకు రావడానికి మాకు అవకాశం ఉంటుంది. Thank you for watching.